శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రంలో మీ అదృష్ట సంఖ్య మూడు అయినట్టయితే మూడుకి మిత్ర సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది, సమసంఖ్య ఎనిమిది, శత్రు సంఖ్యలు ఐదు, ఆరు. ఈ ఐదు ఆరు సంఖ్యల్ని ఈ అదృష్ట సంఖ్య మూడు వచ్చినటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఏ విషయాలకి వాడకూడదు. అయితే నిన్న నిన్న చెప్పినటువంటి సంఖ్యాశాస్త్రంలో శత్రు సంఖ్యలను ఉపయోగించి శత్రువులను నిరోధించవచ్చని చెప్పి తెలియజేయడం జరిగింది. మనకి ఏదైతే శత్రు సంఖ్య ఉంటుందో ఆ సంఖ్యని మన ఇంటికి శత్రువు చూసే విధంగా ఆ సంఖ్యను తగిలించినట్టయితే ఆ శత్రువుకి భయం కలిగి మనకి శత్రు భయం తొలగేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.